Hi friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేశాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం బ్లౌజ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూసారా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫినిషింగ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఫ్రంట్ పార్ట్లో స్క్వేర్ నెక్, కార్నర్స్లో రౌండ్గా వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేశాను. చూసారా ఫ్రంట్ పార్ట్ ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్లీవ్స్ పార్ట్ని ఇలా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ బ్లౌజ్ పీస్ 50 సెంటీమీటర్స్ క్లాత్ మాత్రమే ఉంది. అందువల్ల ఈ బ్లౌజ్ పీస్లో అంటే ఒరిజినల్ క్లాత్లో మిగిలిన ఈ క్లాత్లోనే స్లీవ్స్ పార్ట్ని ఇలా డిజైన్ చేశాను. సైడ్ జాయింట్ చూసారా, స్ట్రైట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సైడ్ జాయింట్స్ ఇలా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చింది, అలాగే స్ట్రైట్గా వచ్చింది. చూసారా, ఈ విధంగా మనకి సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఫినిషింగ్ అంటే ఓవర్లాక్ ఒక్కటే కాదు ఫ్రెండ్స్. చూసారా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ని బ్యాక్ ఓపెన్తో ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్ కార్నర్స్లో కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున 4 లేయర్స్ ఈక్వల్గా రావాలి. బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ని అయితే కట్ చేశాను కదా. ఫస్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుందాం. బ్లౌజ్ని కట్ చేసామా అలాగే స్టిచ్ చేసామా కాదు ఫ్రెండ్స్, ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వాల్సిందే. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ బస్ట్ పాయింట్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ సెకండ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ మనం హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైన సెకండ్ స్టిచ్ను కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ క్లాత్ని యాడ్ చేసిన తర్వాత క్రింది వైపున ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ క్లాత్ను కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ ప్రిన్సెస్ కట్ క్లాత్ ఉంది కదా, ఈ సెకండ్ క్లాత్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ చేసేటప్పుడు క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్. అలాగే 2 బస్ట్ పాయింట్స్ మనం టక్స్ ఇచ్చాం కదా, ఈ టక్స్ ఒకే దగ్గరకు వచ్చేలా స్టిచ్ అనేది వేసుకోవాలి. అక్కడే మనం కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున ఇలా ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట.
ఇలా లైనింగ్ని యాడ్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా ఒరిజినల్ క్లాత్ కూడా సెకండ్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఈ ప్రిన్సెస్ కట్ ఈ టూ క్లోత్స్ని కట్ చేసి ఈ విధంగా ఖర్చులు కరెక్ట్గా ఇచ్చేసి, అంటే మనం పేపర్ని బేస్ చేసుకొని కట్ చేసుకొని నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజ్ are cup సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలాగే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. అందువల్ల ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది కదా అని. ఫ్రంట్ పార్ట్లో ఒరిజినల్ అలాగే లైనింగ్ క్లాత్ని కట్ చేయకుండా స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసి స్టిచ్ వేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. మనకి బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ రావాలి, మాస్టర్ స్టైల్లో బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఈ బస్ట్ పాయింట్ ఉంది చూసారా, ఈ టక్స్ పాయింట్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఈ టక్స్ పాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం కప్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు కూడా ఎగ్జాక్ట్గా ఈ మిడిల్ పాయింట్ని ఈ విధంగా నోట్ చేసుకొని ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మనం మిడిల్ పాయింట్ నోట్ చేసాం కదా, ఈ మిడిల్ పాయింట్ ప్లేస్లో మనం ఈ కప్స్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇక్కడ బస్ట్ పాయింట్ చూసారా, ఈ బస్ట్ పాయింట్ అలాగే ఈ కప్స్ మిడిల్ పాయింట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మీకు నీట్గా కనిపించడం కోసం బ్లూ కలర్ మార్కర్తో ఇలా మార్క్ చేశాను చూసారా. ఈ ప్లేస్లో మనం ఒక రఫ్ స్టిచ్ వేయాలన్నమాట. ఇక్కడ రఫ్ స్టిచ్ వేసేటప్పుడు ఈ బస్ట్ పాయింట్ అలాగే ఈ కప్స్ ఉన్నాయి కదా, ఈ మిడిల్ పాయింట్ ఈ విధంగా ఎగ్జాక్ట్గా మనం రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కప్ని ప్లేస్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కప్ను కూడా మనం ప్లేస్ చేసుకొని ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ పాయింట్ మిడిల్లో అలాగే ఈ కప్పు మిడిల్లో ఈ విధంగా మనం నోట్ చేసుకొని ఈ నోట్ చేసుకున్న దగ్గర మాత్రమే ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ ఎగ్జాక్ట్గా ఈ కప్ని ఇలా ప్లేస్ చేసుకొని మిడిల్ ప్లేస్లో మనం ఇలా రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కప్స్ని ప్లేస్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత రైట్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత మనం వేసిన స్టిచ్ అనేది ఎగ్జాక్ట్గా ఇక్కడ ఇలా రావాలన్నమాట. ఈ విధంగా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్లో ఎగ్జాక్ట్గా ఈ బస్ట్ పాయింట్ దగ్గర ఈ కప్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా కప్స్ని ప్లేస్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కొంచెమైనా లూజ్ వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కప్స్ ఉంటాయి కదా, ఈ కప్స్ని ఈ విధంగా మనం బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసాము అంటే ఇక్కడ కప్స్ అనేది నీట్గా స్టిక్ అవుతుంది. అలాగే లోపలికి ఎయిర్ అనేది అస్సలు ఫామ్ అవ్వదన్నమాట. చూసారా ఈ విధంగా. అలాగే ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మిడిల్లో మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ని స్టిచ్ చేసినప్పుడు ఈ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఈ స్టిచ్చెస్ రాంగ్ సైడ్ లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. రైట్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ టూ స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు కూడా లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు నేను ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం మీరు ఇలా యాడ్ చేయలేదు అని అంటే మిడిల్లో ఖచ్చితంగా లూజ్ అనేది వస్తుందన్నమాట. అలాగే లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవుతుంది. అలాగే ఈ 2 స్టిచ్చెస్ కరెక్ట్గా రావాలన్నమాట. ఈ విధంగా మనం ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ షేప్ కూడా మనం పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు ఏ మాత్రం ఈ టిప్స్ని ఫాలో అవ్వలేదు అని అంటే ఖచ్చితంగా నెక్ దగ్గర షేప్ అవుట్ అవుతుంది, అలాగే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది, అలాగే లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ అనేది పర్ఫెక్ట్గా స్టిక్ అవ్వదన్నమాట. కాబట్టి ఈ టిప్స్ని అయితే ఫాలో అవుతూ మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువతో కట్ చేసుకోవాలి. అప్పుడే మనం ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో పై వైపున స్టిచ్ వేసాం కదా, అలాగే క్రింది వైపున కూడా ఈ 2 స్టిచెస్ కరెక్ట్గా ఇలా రావాలన్నమాట. ఇలా వస్తేనే మనకి లైనింగ్ అనేది కరెక్ట్గా స్టిక్ అయింది అని అర్థం అనమాట. చూసారా, ఇలా రావాలి. నెక్స్ట్ ఈ క్రింది వైపున ఈ 2 క్లోజ్ కూడా కరెక్ట్గా రావాలన్నమాట. అంటే ఈ 2 స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఈ విధంగా వచ్చాయి అంటే ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, లోపలికి ఎయిర్ అనేది అస్సలు ఫామ్ అవ్వదు. ఇలా మనం స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ కప్స్ని ఈ విధంగా ప్రెస్ చేసాం కదా, రైట్ సైడ్కి ఇలా ప్రెస్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకున్న తర్వాత చూసారా ఫ్రంట్ పార్ట్ ఈ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయింది కదా. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుందాం. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ కొంచెమే ఉంది, ఆ క్లాత్లోనే ఈ స్లీవ్స్ పార్ట్కి క్రింది వైపున సింపుల్గా అయితే డిజైన్ చేస్తున్నాను. చూసారా, ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో లోతు తీసిన సైడ్ కరెక్ట్గా ఈ విధంగా రావాలన్నమాట. అలాగే స్లీవ్స్ పార్ట్కి సింపుల్గా ఇలా కర్వ్స్ డిజైన్ని డిజైన్ చేయడం కోసం పేపర్ క్యాన్వాస్ని తీసుకున్నాను. పేపర్ క్యాన్వాస్ విడ్త్ 3 ఇంచెస్, అలాగే స్లీవ్స్ పార్ట్ క్రింది వైపున లూజ్ ఉంటుంది కదా, అక్కడ ఎంత క్లాత్ అయితే ఉంటుందో అంత లాంగ్తో పేపర్ క్యాన్వాస్ని అయితే తీసుకున్నాను. 2 హ్యాండ్స్ కదా, అందువల్ల 2 పేపర్స్ని అయితే అంటే 2 పేపర్ క్యాన్వాస్ని అయితే తీసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 1 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసేసి ఇక్కడ ఈ రౌండ్ అనేది మన ఇష్టం అనమాట. మీరు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ క్యాప్ని అయితే తీసుకోవచ్చు. లేదు 1 ఇంచ్లోనే నాకు కర్వ్స్ కావాలి అని అంటే 1 ఇంచ్కి మనం నీట్గా ఒక పేపర్ మీదైనా డ్రా చేసుకునైనా ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక క్యాప్ని అయితే తీసుకొని ఎగ్జాక్ట్గా ఇలా అన్ని కర్వ్స్ కరెక్ట్గా వచ్చేలా ఈ 1 ఇంచ్ మిడిల్లో లైన్ ఉంది కదా, ఈ లైన్లోకి మిడిల్లోకి ఈ విధంగా ప్లేస్ చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్కి లీవ్ చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఆ లైన్కి టచ్ అయ్యే విధంగా ఇలా కర్వ్స్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇలా సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా డ్రా చేసుకోవాలి. ఇలా పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకొని కర్వ్స్ డిజైన్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒక హ్యాండ్కి కర్వ్స్ని ఇలా డ్రా చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న ఈ పేపర్ క్యాన్వాస్ లైనింగ్కి నీట్గా ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనకి ఒరిజినల్ క్లాత్ మిగిలి ఉంటుంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్కి లైన్ డ్రా చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున ఒక స్టిచ్ని, అలాగే పై వైపున ఒక స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనం కర్వ్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. బిగినర్స్ అయితే తప్పకుండా క్రింది వైపున అలాగే పై వైపున ఒక లూజ్ స్టిచ్ అయితే స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుందన్నమాట. ఈ కర్వ్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ పేపర్ క్యాన్వాస్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కర్వ్స్ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రావాలి, ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం ఈ కర్వ్ని ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం టైం అయితే పడుతుంది, టైం పడుతుంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఈ కర్వ్ డిజైన్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేస్తేనే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఈ కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. డ్రా చేసుకున్న విధంగా ఈ కర్వ్స్ని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాతే మనం క్రింది వైపున క్లాత్ని కట్ చేసుకొని టక్స్ ఇచ్చేసి రైట్ సైడ్కి టర్న్ చేసుకున్నామంటే ఈ కర్వ్ డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ కర్వ్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం డ్రా చేసుకున్న ఈ డ్రాయింగ్ మీదనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున ఒక పావించి ఖర్చును ఉంచుకొని ఈ డిజైన్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ప్రతి కర్వ్ మిడిల్లో గ్యాప్ ఉంది కదా, అక్కడ టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇవ్వడం వలన ఈ కర్వ్స్ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రైట్ సైడ్కి వస్తుందన్నమాట. ఇక్కడ కట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా కట్ చేయండి ఫ్రెండ్స్. మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో మనం ఇలా కొంచెం క్లాత్ అయితే ఉంచేసి కట్ చేయాలన్నమాట. ఏ మాత్రం మనం వేసిన స్టిచ్కి దగ్గరగా కట్ చేయకూడదు. అలాగే మిడిల్లో కూడా కొంచెం క్లాత్ని అయితే ఉంచుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ కర్వ్స్ డిజైన్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. చూసారా, మిడిల్లో టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చేటప్పుడు కూడా కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. ఆల్రెడీ మనం స్టిచ్ వేసి ఉంటాం కదా, ఆ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ వేసిన స్టిచ్కి మనం దగ్గరగా ఇలా టక్స్ని ఇచ్చాము అంటే రైట్ సైడ్కి క్లాత్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. కాబట్టి కేర్ఫుల్గా కట్ చేయాలి. అలాగే నెక్స్ట్ ఈ కర్వ్స్ని ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని నీట్గా ఐరన్ చేసుకున్నాము అంటే ఈ కర్వ్స్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా అన్ని కర్వ్స్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్న ఈ కర్వ్స్ డిజైన్ని ఎగ్జాక్ట్గా ఈ క్రింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకొని ఇలా ఈ స్లీవ్స్ పార్ట్ క్రింది వైపున ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఇలా క్రింది వైపున స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున మాత్రం ఈ కర్వ్స్ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ కర్వ్స్ క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే పిన్స్ అయినా సెట్ చేసుకోండి. నేనైతే సెట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. బిగినర్స్కి ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అయిపోతుంది అని అనిపిస్తే పిన్స్ని సెట్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అలాగే క్లాత్ అనేది లోపల ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు నీట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా, ఇలా 2 హ్యాండ్స్కి ఈ కర్వ్స్ డిజైన్ని స్టిచ్ వేసిన తర్వాత ఇలా మనం 2 స్లీవ్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఎదురెదురుగా ప్లేస్ చేసినప్పుడు లోతు తీసిన సైడ్ ఇలా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఇలా స్లీవ్స్ పార్ట్ని రెడీ చేసిన తర్వాత హైట్ వైజ్ కరెక్ట్గా రావాలి, అంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా రావాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని రెడీ చేసాం కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో మనం హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే backopenblouse కాబట్టి. ఇక్కడ ఏరియాని బట్టి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచ్ స్ట్రైట్ పీస్ని తీసుకున్నాను. ఇక్కడ మనకి backopenblouse కాబట్టి బ్యాక్ సైడ్ మనకి ఎంత కావాలో అంత క్లాత్ని అయితే తీసుకోవాలి. 1.5 ఇంచ్ క్లాత్ని తీసుకుని స్ట్రైట్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసి 1 ఇంచ్కి వచ్చేలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. పావు ఇంచు ఖర్చుతో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. పై వైపున అలాగే క్రింది వైపున, పై వైపున మనం నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేస్తాం, క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని స్టిచ్ చేస్తాం కాబట్టి క్రింది వైపున పై వైపున కట్ చేసుకోవచ్చు. ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇక్కడ కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం 4 ఇంచెస్ పీస్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని 2 ఇంచెస్కి వచ్చేలా పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున క్రింది వైపున మనం కట్ చేస్తాం. పై వైపున మనం మెడ పీస్ are neck line stitch వేస్తాం, క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని స్టిచ్ చేస్తాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కాజాస్ని స్టిచ్ వేస్తాం కాబట్టి ఇలా 2 స్టిచెస్తో స్టిచ్ వేసుకోవాలి. పై వైపున క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసిన తర్వాత క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ వేస్ట్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ని తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్ట్రైట్ పీస్ని రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ స్ట్రైట్ పీస్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉండడం కోసం ఇలా ఫోల్డ్ చేసి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ క్రింది వైపున 2 సైడ్స్ మనం ఈ స్ట్రైట్ పీస్ లేదా వేస్ట్ బెల్ట్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ ఖర్చు దగ్గరికి ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ నెక్ కంటే ఒక 1 ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ క్రిందికి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా క్రాస్గా మనం డాట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ నెక్ అనేది షేప్ అవుట్ అవ్వదన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్లో hooks belt and kaja belt height wise కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. సపోజ్ కొంచెం ఎక్కువగా ఉంది అని అంటే కట్ చేసుకోవాలి. లేదంటే నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్లో ఒక క్లాత్ పైకి ఒక క్లాత్ క్రిందికి వస్తుందన్నమాట. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపును కూడా మనం వేస్ట్ బెల్ట్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా మనం పాదమించి ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా పాదమించి ఖర్చును మాత్రమే మెయింటైన్ చేయాలి. ఒక సైడ్ మనం ఎంత ఖర్చునైతే మెయింటైన్ చేస్తామో సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ కూడా అదే ఖర్చును మెయింటైన్ చేయాలి. ఇలా మనం షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత ఫస్ట్ ఈ నెక్ దగ్గర నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. ఫినిషింగ్ నీట్గా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఇలా నెక్ లైన్ అయినా స్టిచ్ వేసుకోవాలి, లేదా మనం బకరం లేదా క్యాన్వాస్తో అయినా స్టిచ్ అనేది వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి బక్రం are paper క్యాన్వాస్తో అయినా నెక్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేశాను కాబట్టి నేను ఇక్కడ స్ట్రెయిట్ పీస్ని తీసుకుని నెక్ లైన్ని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ మనం స్ట్రెయిట్ పీస్తో స్టిచ్ వేస్తున్నాం కాబట్టి 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేలా స్ట్రెయిట్ పీస్ని తీసుకోవాలి. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకోవాలి. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి క్రాస్ పీస్ని అయితే అస్సలు స్టిచ్ వేయకూడదు ఫ్రెండ్స్. ఇలా స్ట్రెయిట్ పీస్తో మనం మెడ పీసు లేదా నెక్ లైన్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ స్ట్రెయిట్ పీస్కి సాగే నేచర్ ఉండదు. అలాగే మనం కట్ చేసిన నెక్స్ కూడా స్క్వేర్ నెక్, కానీ కార్నర్స్లో రౌండ్ షేప్ ఉంది కదా, కొంచెం ఈ కార్నర్లో సాగుతుంది కాబట్టి అందువల్ల ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ నెక్ లైన్ అనేది పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. హెమ్మింగ్ వేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. కార్నర్స్లో ఖచ్చితంగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కార్నర్స్ అనేది రౌండ్ షేప్లో ఉన్నాయి కాబట్టి కార్నర్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్స్ షేప్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ షోల్డర్ దగ్గర మనం జాయింట్ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ని బ్యాక్ సైడ్కి ప్లేస్ చేసుకుంటూ పావు ఇంచి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ మెడ పీస్ని కానీ ఈ నెక్ లైన్ కానీ, అంటే ఈ నెక్ షేప్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్లో ఖచ్చితంగా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేయడం వలన ఈ షేప్ అనేది, అంటే ఈ నెక్ షేప్ టర్నింగ్ ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ మనం ఈ కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల ఈ నెక్ లైన్ are మెడ పీస్ అనేది బ్యాక్ సైడ్కి ఈజీగా టర్న్ అవుతుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. చూసారా, ఇలా మనం టక్స్ని ఇచ్చాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ నెక్ లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఈ స్ట్రైట్ పీస్ని తీసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేలా ఈ స్ట్రైట్ పీస్ని తీసుకోవాలి. ఇలా మనం స్ట్రైట్ పీస్ని కరెక్ట్గా తీసుకుని స్టిచ్ వేసుకుంటే మనకి హెమ్మింగ్ వేసినప్పుడు ఈ హెమ్మింగ్ స్టిచ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా పై వైపున స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఈ మెడ పీస్ పైన మాత్రమే స్టిచ్ రావాలి, ఈ క్లాత్ పైన అస్సలు స్టిచ్ అనేది రాకూడదు అనమాట. నెక్స్ట్ ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ స్లీవ్స్ పార్ట్ మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ని ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, ఈ స్టిచ్ దగ్గర ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని మనం పాదం ఇంచి ఖర్చుతో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ స్లీవ్స్ పార్ట్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు, ఎందుకంటే కర్వ్ షేప్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా ఎగ్జాక్ట్గా పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఈ ఫ్రంట్ పార్ట్ను కానీ స్లీవ్స్ పార్ట్ను కానీ అస్సలు లాగకూడదు అనమాట. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనం కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇస్తాం కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక స్టిచ్తో స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్ని యాడ్ చేసిన తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకుని నెక్స్ట్ సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ స్ట్రైట్గా రావాలి, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. అలా వస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, చూసారా ఆర్మ్ హోల్ కర్వ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసిన తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం ఇలా ప్లేస్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది చూసారా, ఆల్రెడీ మనం కటింగ్ చేసేటప్పుడు క్రాస్గా లైన్ వేసున్నాం చూసారా, ఆ లైన్ మీదనే స్టిచ్ అనేది వస్తుంది. ఇలా వస్తేనే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఆల్రెడీ లైన్ డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే ఇక్కడ క్రింది వైపున 2 టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా, అలాగే క్రింది వైపున 2 స్టిచెస్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా, మనం కటింగ్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే విధంగా 9 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఈ విధంగా మ్యాచ్ అయింది అని అంటే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు, అలాగే లూజు టైట్ రావడం, పట్టినట్టు ఉండడం అలాంటివి ఏమీ ఉండవు అనమాట. చూసారా, మీకు చూపించడం కోసం ఇన్నిసార్లు అయితే నేను ఈ ఆర్మ్ హోల్ లూజ్ని అయితే మెజర్ చేస్తున్నాను friends. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి ఆల్రెడీ మనం ఒక రఫ్ స్టిచ్ వేస్తున్నాం కదా, స్టిచ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేయడం రాకపోతే ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకునైనా స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా, సైడ్ జాయింట్ స్ట్రైట్గా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ పార్ట్లో మనం క్లాత్ ఎక్కువ ఇచ్చాం కాబట్టి మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా కొంచెం క్లాత్ అయితే బయటకు వస్తుంది.
ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో క్లాత్ ఎక్కువ ఇస్తామన్నమాట. అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని స్లీవ్స్ పార్ట్లో క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోవచ్చు, లేదా మనకి ఇక్కడ స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఆ క్లాత్నైనా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి ఖచ్చితంగా ఇక్కడ నీట్గా ఉండాలన్నమాట ఫినిషింగ్. అలా ఉంటేనే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదన్నమాట. ఇలా స్ట్రైట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఇలా రావాలి. అలాగే మనకి ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా మ్యాచ్ అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. బ్లౌజ్ ఫినిషింగ్ అలాగే ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయితే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, సైడ్ జాయింట్ ప్లస్ వల్ల ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఫస్ట్లోనే నేను వీడియో క్లిప్ యాడ్ చేశాను. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ ఫిట్టింగ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ఇలా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.